అందరికీ నమస్కారం. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో పాతపట్నం మండలం, పాతపట్నం మండలంలో కే గోపాలపురం. ఇది ఈ పాతపట్నం బౌండరీ భూములు, కే గోపాలపురం భూములు ఇందులో ఉన్నాయి. అటు సాగిపిల్లి, కవిటి, ఇటు రొందాల, ఈ మధ్యలో ఉన్న భూములన్నీ కే గోపాలపురం బౌండరీలో ఉన్నాయి. కాబట్టి చూడండి, ఇది పాలిపోతుంది. మిషనరీ లేక, లేబర్ దొరక్క, లేబర్ దొరకరు. ఎందుకంటే ఉపాధి పనికి అలవాటు పడిపోయారు, ఉచిత పథకాలకు అలవాటు పడిపోయారు. ఎందుకంటే అన్నీ వస్తున్నాయి కాబట్టి, అన్ని ఉచిత పథకాలు, తర్వాత డ్వాక్రా, తర్వాత ఫ్రీ బస్సు, ఒకటి కాదు అన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళు రారు. కాంట్రాక్ట్ బేస్ మీద వస్తారు. కాంట్రాక్ట్ బేస్ మీద వస్తే మనిషికి 1000 రూపాయలు పడాలి, మగవాళ్ళు అయితేనేమి ఆడవాళ్ళు అయితేనేమి. ఆ రకంగా అయితే వస్తారు. కూలికి మాత్రం ఎవరు రావట్లేదు. అందుకు జనాలు, ఇది రైతులు ఇబ్బంది పడి లాస్ అయిపోతున్నారు, వీళ్ళు పనులు వీళ్ళు చేసుకోక. తర్వాత ఈ మిషనరీ ప్రతి మండలంకి రైతు భరోసా ఇది రైతు సంఘం ఉంది కదా, గ్రూపులు 10 మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఒక మిషన్, గ్రూప్కి ఒక మిషన్ ఇస్తే, మండలంకి 2-3 మిషన్లు ఇస్తే ఈజీ అవుతుంది కదా. ఇప్పుడు 25 లక్షలు అనేసి ఓనర్లు మిషన్లు తెస్తున్నారు. గంటకి 3000 అంటున్నారు, 3200 అంటున్నారు. గంటకి ఎకరా కొయ్యలేకపోతుంది. పోనీ ఎకరాల లెక్క కోస్తే బాగుండు, ఎకరాకి ఎకరాకి 3000 అయితే బాగుండు. ఎకరాకి గంటకి అంటున్నారు. గంట అన్నప్పుడు ఒక ఎకరా కోసినప్పటికి 6000 అయిపోతుంది, 5000 అయిపోతుంది, పడిపోతే 10,000 అయిపోతుంది. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది రైతులకి. ఇది ఆలోచించి గవర్నమెంట్ కొద్దిగా చొరవ తీసుకొని రైతులకు ఉపయోగపడాలని మేము కోరుతున్నాం. అంటే మండలంకి 2-3 మిషన్లు ఇస్తే బాగుంటుంది. తర్వాత అలాగే గోను సంచులు ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేదు. తర్వాత ఈ ప్లాస్టిక్ సంచుల్లో 83 కేజీలు పడుతున్నారు. 75 కేజీల బస్తా 1800 అంటుంటే వీళ్ళు 83 కేజీలు 1650 అని కొనుక్కెళ్ళిపోతున్నారు బ్రోకర్లు. ఈ రైతులు కూడా ఆలోచించి, ఇది కూడా మంచిగా ఆలోచించి గవర్నమెంట్కి వెళ్ళేటట్టు అన్నీ చేసుకోవాలి. ఈ క్రాప్ చేసుకోవాలి, కౌలు కార్డులు చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. ఎవరి సొంత ట్రాక్టర్లు ఉంటే ఆ ట్రాక్టర్ డబ్బులు కూడా పడతాయని సంగతి రైతులకు తెలియదు. తర్వాత అవసరమైతే వెహికల్స్ గవర్నమెంటే సప్లై చేస్తుంది అనే సంగతి కూడా రైతులకు తెలియదు. ప్రతిసారి ఈ బ్రోకర్లకి అలవాటు పడిపోయి బ్రోకర్లకి దళారులకి ఇస్తున్నారు. తక్కువ రేటుకి 1400కి 1500కి ఇచ్చేస్తున్నారు. ఇది ఒక లాసు. అవతల మిషనరీ మీద అదొక లాసు. ఒకటి కాదు, అన్నీ లాసు మీదే నడుస్తుంది. ఎప్పుడు ఇది సాల్వ్ అవుతుంది అనే సంగతి ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇది ఎవరు సాల్వ్ చేయలేకపోతున్నారు.